హాయ్ అండి, నమస్తే. Welcome to smart kitchen. ఈరోజు ఈ వీడియోలో చేపల పులుసు ఎలా చేసుకోవాలో నేనైతే మీకు చూపించబోతున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా స్టార్ట్ చేద్దాం. ఒకటిన్నర కేజీ నేను చేపల్ని తీసుకున్నానండి. చేపలు అనేవి బాగా శుభ్రంగా మనము ఉప్పు నీటితో కొంచెం నిమ్మకాయ వేసుకొని బాగా శుభ్రంగా కడుక్కోవాలండి. దాని తర్వాత మనం ఒక టేబుల్ స్పూన్ మనం ఉప్పుని వేసుకోవాలి. అర టేబుల్ స్పూన్ పసుపుని, వన్ టేబుల్ స్పూన్ కారం పొడిని వేసుకోవాలండి. అరచెక్క నిమ్మరసాన్ని మనము వేసుకోవాలి. ఈ విధంగా మనం అరచెక్క నిమ్మక రసాన్ని వేసుకొని ఈ చేప ముక్కలకి ఉప్పు, కారం, పసుపు, నిమ్మరసం అన్నీ బాగా కలిపేటట్లుగా మనం కలిసేటట్లుగా ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు బాగా కలుపుకోవాలి. ఇది కనీసం ఒక గంట సేపు అయినా మనము మ్యారినేట్ చేసుకుందాం. ఆలో ఇప్పుడు నిమ్మకాయ సైజ్ అంతా మనము చింతపండు తీసుకోవాలండి. చింతపండు బాగా కడిగి నీళ్ళలో మనము నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు మనము చేపల పులుసు కోసం మసాలా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా మనం ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలా. రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా వేడైన తర్వాత కనీసం నాలుగు ముక్కల వరకు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. ఈ విధంగా మనము ఉల్లిపాయ ముక్కలను వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. ఇప్పుడు ఇందులో మనము మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని మనము ఒకసారి బాగా కలిసేటట్లుగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న మూడు నాలుగు టమాటా ముక్కలని ఈ విధంగా పొడవుగా మనం కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలండి. ఈ టమాటాలు, పచ్చిమిర్చి అనేవి మనకు బాగా మగ్గేంత వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. కనీసం మనం మూత పెట్టుకొని రెండు నుండి మూడు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా మనము మూడు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే మనకు టమాటా ముక్కలు అనేవి ఈ విధంగా ఫ్రై అయిందండి. ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. మనము ఇవి మిక్సీ జార్లో వేసుకుంటాం కనుక ఒక సెవెంటీ పర్సెంట్ మనకు ఫ్రై అయితే చాలండి. దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకొని ఇప్పుడు మనము ఇందులో ఐదు నుండి ఆరు లవంగాలను వేసుకుందాం. అదేవిధంగా మనం ఈ విధంగా నాలుగు చెక్క ముక్కలను వేసుకుందామండి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని, రెండు టేబుల్ స్పూన్ల ధనియాల పొడిని, నాలుగు జీడిపప్పులను, హాఫ్ టేబుల్ స్పూన్ మనం మిరియాల పొడిని, వన్ టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకొని మనం దీన్ని బాగా ఫైన్గా మనము పేస్ట్ చేసుకుందామండి. ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు లోతైన వెడల్పైన మనం కడాయిలో ఇలా రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇందులో జీలకర్రను వేసుకొని బాగా వేయించుకోవాలండి. జీలకర్ర బాగా వేగిన తర్వాత ఇందులో సన్నగా కట్ చేసుకున్న మూడు ఉల్లిపాయ ముక్కలని, అదేవిధంగా సన్నగా కట్ చేసుకున్న రెండు పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఈ విధంగా మనము గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం గ్రైండ్ చేసుకున్న మసాలాని వేసుకొని ఒకసారి మనం బాగా కలుపుకోవాలండి. ఈ మసాలా మనకు ఆయిల్లో బాగా మనకు మగ్గ మగ్గాలండి. ఈ విధంగా మనకు ఉడకాల. ఈ విధంగా మనకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసుకొని మనము ఒకసారి కలుపుకుందామండి. ఇప్పుడు కనీసం మనం మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల వరకు మనము దీన్ని ఫ్రై చేసుకుందామండి. ఈ విధంగా మనకు మసాలా అనేది బాగా ఫ్రై అయిందండి. ఒక ఈ విధంగా మనకు మసాలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము చింతరసాన్ని చింతపండు రసాన్ని వేసుకొని మరొక రెండు మూడు నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకుందామండి. మనం మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు మనము ఉడికించుకుందామండి. ఈ విధంగా మనకు ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో నేనైతే హాఫ్ లీటర్ వరకు నేను నీళ్ళు వేసుకుంటున్నాను అండి. ఈ విధంగా నీళ్ళు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనము ఉడికించుకోవాలండి. ఈ విధంగా మూత వేసి మనము ఐదు నిమిషాల పాటు బాగా మరిగించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఒకసారి మనకు నీళ్ళు ఇంకా అవసరమైతే మనం వేసుకోవాలండి. లేకపోతే ఈ విధంగా మనం ఫ్లేమ్ని లో చేసుకొని ఒక్కొక్క చేప ముక్కలను వేసుకోవాలండి. ఈ విధంగా మనము ఒక్కొక్కటిగా చేప ముక్కలు అనేవి వేసుకోవాలండి. వేసుకొని ఎక్కువ మనము మనము కదిలించకూడదండి. ఎక్కువ మనము కదిలిస్తే చేప ముక్కలు అనేవి మనకు విరిగిపోతాయండి. లో ఫ్లేమ్లో మాత్రమే మనము బాగా పది నిమిషాల పాటు మనం ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా మనము స్పూన్తో కదిలేకుండా ఈ విధంగా మనము ఇలా తిప్పుతూ చేప ముక్కలు అనేవి బాగా కలుస్తాయండి. మరొక ఐదు నిమిషాల పాటు మనము లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి.
ఈ విధంగా మనకైతే చేప ముక్కలు అయితే బాగా ఉడికిందండి. ఆయిల్ అనేది పైకి తేలితే మనకు బాగా ఉడికినట్లు. ఈ విధంగా గ్రేవీ ఉంటే సరిపోతుందండి. చేప ముక్కలు అనేవి చాలా బాగా ఉడికాయి. ఇప్పుడు ఇందులో మనము కొత్తిమీరను వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. మనము టిఫిన్స్లో కూడా మనం తీసుకోవచ్చు. ఇడ్లీలో, దోశలో కానీ, అన్నంలో అయినా, రొట్టెలో అయినా ఈ చేపల పులుసు అనేది చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. చేప ముక్కలు అనేవి చాలా బాగా ఉడికిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. నా ఫేస్బుక్ లింక్ కూడా నేను కామ్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఒకసారి మీరు చూడండి. పన్నెండు మంది సబ్స్క్రైబర్లకి మరొకసారి thanks చెప్తున్నానండి. ఇంకా చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని ఇంతవరకు లాస్ట్ వరకు చివరి వరకు చూసినందుకు మీ అందరికీ నా తరపున, నా ఛానల్ తరపున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను అండి. Thank you, thank you for watching. Next వీడియోలో కలుద్దామండి.